భూదాన, విద్యాదాన వంటి సేవా కార్యక్రమాల్లో ప్రజల్లో చిరస్మరణీయంగా నిలిచిన స్వర్గీయ దొమ్మేటి వెంకటరెడ్డి సేవలు అందరికీ ఆదర్శనీయమని ముమ్మిడివరం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు పేర్కొన్నారు. ముమ్మిడివరం టీడీపీ కార్యాలయంలో ఆదివారం నిర్వహించిన వెంకటరెడ్డి జయంతి వేడుకల్లో సుబ్బరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శెట్టి బలిజ కులస్తులకు ఒక సంఘంలో ఓ గుర్తింపు తీసుకురావడమే గాక వెంకటరెడ్డి ఓ జాతికే పరిమితం కాకుండా ఎందరో పేదలకు సేవలందించారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వెంకటరెడ్డి చిత్రపటానికి కూటమి నాయకులతో కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు.
సహకరిస్తే రాబోయే రోజుల్లో వచ్చే సంవత్సరం నాటికైనా మన నియోజకవర్గంలో కూడా మరి ప్రభుత్వ పరంగా, అంటే మనం చేసుకోవడం వేరు, ప్రభుత్వ పరంగా ఓ స్థలం కేటాయించి అందులో ప్రభుత్వ పరంగా మనం పెట్టినప్పుడు.
172వ జయంతి ఉత్సవం ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన అధ్యక్షత వహించిన పెద్దలు పుత్తుల సాయి గారికి, మన ముఖ్య అతిథులు పెద్దలు మాజీ శాసనసభ చెల్లి వివేకానంద గారికి, టేకుమూడి లక్ష్మణరావు గారికి, అదేవిధంగా తాటి నరసింహరావు గారికి, మండల మున్సిపల్ వర్గానికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ఎన్డీఏ నాయకులకు, కార్యకర్తలకు, సోదరులకు, సోదరీమణులకు, పాత్రికేయులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మరి దొమ్మేటి వెంకటరెడ్డి గారి గురించి అందరూ పెద్దలు అందరూ కూడా చెప్పారు. ఆయన సుమారు 100 సంవత్సరాలు పైబడి ఆ టైంలో మరి శెట్టిబలిజ సమాజ వర్గాన్ని ఒక సంఘాలు ఏర్పాటు చేసి కమ్యూనిటీని ముందుకు తీసుకెళ్ళాలి. ఆయన అక్కడ రంగంలో మరి మేయర్గా పనిచేసి, అదేవిధంగా ఆయన వ్యాపారాలు చేసుకున్న సంపాదించుకున్న ఆస్తులు కూడా మరి సుమారు వేల వందలాది ఎకరాలని మన కోనసీమ ప్రాంతంలో మరి విద్యా సంస్థలు దారాదత్తం చేశారని చెప్పి పెద్దలందరూ కూడా చెప్పారు. మరి చాలా సంతోషం. అటువంటి వ్యక్తిది మరి ఈ రోజు మన నియోజకవర్గంలో ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. పెద్ద ఎత్తున రోజులోనే అనుకున్నాం.
మరి ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా విజయవంతం చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఎందుకంటే ఆ రోజే ఆలోచించాడు ఆయన 100 సంవత్సరాల క్రితం. మరి ఎంతో అప్పుడు ఎక్కడా టెక్నాలజీ లేదు, ఏమీ లేదు. అప్పుడే కమ్యూనిటీ గురించి ఆలోచించి కమ్యూనిటీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సంఘాలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా అన్ని కమ్యూనిటీలు బాగుండాలనే ఉద్దేశంతో మరి భూములు దారదత్తం చేయడం కూడా మనం ఆయన ఎప్పుడో మరి గౌరవించుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి మరి ఏదైతే మీరు మన ముమ్మిడివరం నియోజకవర్గంలో ఆయన ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుకుంటాం, అక్కడ విగ్రహం కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మన మీ అందరూ కోరికని తప్పకుండా ఏదైతే మన ఎలక్షన్స్ ముందు మీ అందరికీ జ్యోతిరావు పూలే గారు, బాబు జగజ్జీవనరావు గారు విగ్రహాలు మనం పెడతామని మీ అందరికీ హామీ ఇచ్చాం. కాబట్టి ఆ జగజ్జీవనరావు గారి విగ్రహం కూడా మీరు మన కార్యాలయంలో మన ఆయన పురమాయించాం. మీరు ఆ ఫోటో పట్టుకొచ్చి ఆయనకి ఇచ్చినట్టయితే మరి అతి తొందరలో మన జగజ్జీవనరావు గారిని ఇది పెట్టుకుంటాం. కాబట్టి దీంతో పాటుగా నెక్స్ట్ ఇది కూడా వెంకటరెడ్డి గారిది కూడా మనం పెట్టుకోవడానికి ప్లేస్ అడిగారు కాబట్టి దాన్ని కూడా ఎక్కడ పెట్టాలని మనం ఆలోచించి తప్పకుండా అది పూర్తి చేద్దాం. ఎందుకంటే ఇటువంటి మహనీయుల్ని ఎప్పుడు కూడా మనం స్మరించుకోవాలి. మరి ప్రతి పుట్టినరోజు కానీ జయంతి కానీ జరుపుకోవాలన్న బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గంలో మరి వెంకటరెడ్డి గారు లాంటి వాళ్ళని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా మన మీద ఉంది. కాబట్టి అదేవిధంగా సాయి గారు చెప్పారు ఎలక్షన్స్ లో అని చెప్పి, ఎలక్షన్లో అన్ని బూతులు కూడా మెజార్టీ మనకి ఎక్కడ 4-5 బూతులు తప్ప అన్ని బూతుల్లో మెజార్టీ. అదేవిధంగా అన్ని సామాజిక వర్గాలు కూడా ఎవరికాలు బాధ్యత తీసుకుని పెద్ద ఎత్తున ఈ ఎలక్షన్స్ లో ప్రధానంగా మొత్తం మన రాష్ట్రం అంతా కూడా గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పూర్తిగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. మన పిల్లల భవిష్యత్తు పోయింది, మన రాష్ట్ర భవిష్యత్తు పోయిందని చెప్పి అందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచించి మన అత్యధిక 164 సీట్ల మ్యాండేట్ ఇవ్వడం అంటే సామాన్యమైన విషయం కాదు. ప్రజలందరూ కూడా గత 5 సంవత్సరాల ఇబ్బందులు చూసుకుని అన్ని సామాజిక వర్గాలకి తీవ్రమైన అన్యాయం జరిగింది. బీసీలు కూడా రిజర్వేషన్లో కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, పదవుల్లో కానీ అనేక అన్యాయాలు జరిగినాయి. కాబట్టి అందరూ కూడా ఏకకంఠంగా మరి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా అనునిత్యం ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి, రాష్ట్ర ప్రజల గురించి, ఈ రాష్ట్రంలో అన్ని కమ్యూనిటీలు ముందుకు తీసుకెళ్లాలని అహర్నిశలు కృషి చేస్తున్నారు. కాకపోతే మన రాష్ట్ర పరిస్థితి చాలా ఇబ్బందికర పరిస్థితి. గత 5 సంవత్సరాలు కూడా ఎక్కడెక్కడున్నా అన్ని డబ్బులు కూడా పూర్తిగా వాడేసి ఏ హెడ్లో కూడా ఒక రూపాయి లేకుండా చేసి చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకుని మరి ప్రతి నెల కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి ఢిల్లీకి వెళ్ళి మరి ఫండ్స్ తెచ్చి ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు. అదే కాకుండా మనందరికీ కావాల్సిన రాజధానిని కూడా అతి తొందరలో మంచి సుందరమైన రాజధాని చేయడానికి సుమారు 64,000 కోట్ల రూపాయలతో దాని రాజధాని నిర్మాణం చేయాలి టెండర్స్ కూడా పిలవడం జరిగింది.